గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అన్నపర్రు బీసీ బాలుర వసతి గృహంలో 47 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలు కావడంతో విద్యార్థులకు స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అధికారులు తరలించారు. వైద్యులు విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. వసతి గృహంలో 106 మంది విద్యార్థులు ఉండగా వీరిలో కొంతమంది జ్వరంతో బాధపడుతున్నట్లు సమాచారం. వైద్య సేవలను జిల్లా వైద్య ఆరోగ్య అధికారి విజయలక్ష్మి, తహసీల్దార్ హేనా ప్రియ పర్యవేక్షిస్తున్నారు. కాకుమాను పాండ్రపాడులోని మెడికల్ సిబ్బందిని పిలిపించి పిల్లలకు వైద్యం చేయిస్తున్నారు. విద్యార్థులు ఎవరికైనా అత్యవసర వైద్యం అవసరమైతే వారిని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తామన్నారు. కలెక్టర్ తమీమ్ అన్సారియా విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అన్నపర్రు బీసీ బాలుర వసతి గృహంలో 47 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలు కావడంతో విద్యార్థులకు స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అధికారులు తరలించారు. వైద్యులు విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారు. వసతి గృహంలో 106 మంది విద్యార్థులు ఉండగా వీరిలో కొంతమంది జ్వరంతో బాధపడుతున్నట్లు సమాచారం. వైద్య సేవలను జిల్లా వైద్య ఆరోగ్య అధికారి విజయలక్ష్మి, తహసీల్దార్ హేనా ప్రియ పర్యవేక్షిస్తున్నారు. కాకుమాను పాండ్రపాడులోని మెడికల్ సిబ్బందిని పిలిపించి పిల్లలకు వైద్యం చేయిస్తున్నారు. విద్యార్థులు ఎవరికైనా అత్యవసర వైద్యం అవసరమైతే వారిని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తామన్నారు. కలెక్టర్ తమీమ్ అన్సారియా విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు.
అండర్ కంటైన్మెంట్ జరిగిందా ఏంటి అనేది అధికారులకు కూడా ఆదేశించాం. దగ్గరలో ఆ చర్యలు తీసుకుంటాం. పిల్లలు అందరూ జాగ్రత్తగా ఉంది. మళ్ళీ ఇలాంటివి జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మేము డిపార్ట్మెంట్కి కూడా తెలియజేశాం. నిజంగానే బాధాకరం, ఎందుకంటే పిల్లలు ఎవరికైనా పిల్లలు మేము బాధ్యత వహించాల్సిన బాధ్యత ఉంది. మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం.
వాస్తవానికైతే ఒక 18 మందికి మాత్రమే తీవ్రత ఉంది. మిగిలిన పిల్లలు ప్యానిక్గా మాకు కూడా ఉందేమో, మాకు కూడా ఉందేమో అనేటువంటి దాంతో కొంత ఆందోళన చెందడం అనేటువంటి జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఆ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో హాస్పిటల్ వాతావరణం కాకుండా ఒక కళ్యాణ మంటపం, ఏసీ కళ్యాణ మంటపం తీసుకొని అక్కడ వాళ్ళ నుంచి సో ప్రాథమికంగా అక్కడ కొంత చికిత్స చేసిన తర్వాత కొంత ఇంకా తీవ్రత ఉంటే జ్వరం తగ్గకపోతే ఇక్కడ హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్కి మనకు జీజీహెచ్ పంపడం జరిగింది.